ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఉంటాడు, 2.5 years 3 years, తర్వాత పవన్ కళ్యాణ్ సీఎం.
అంటే ఇప్పటి వరకు అట్లా లేదు కదా సీఎం.
లేదు, లోపలైతే అలా ఉంది, బయటకు చెప్పట్లేదు. కానీ మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు 3 years వరకు ఉంటాడు, పవన్ కళ్యాణ్కి అయితే 2 years పక్కా. అది
అంటే వీళ్ళ పొత్తుని ఎలా చూస్తున్నారు అన్న?
పొత్తుని ఎలా చూస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా రాజకీయంగా కులుకు తంత్రాలు, రౌడీజం చేస్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మనసు మార్చుకొని టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు.
కానీ వైసీపీ ప్రభుత్వంలో చాలా సంక్షేమ పరంగా న్యాయం జరిగింది, నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు ఆయన.
3 రాజధానులే కట్టలేదు, ఇంకా సంక్షేమ పథకాలు ఏముంటాయి చెప్పు? అప్పు చేసి ఎవడైనా ఇస్తాడు, ఏముంది, కొన్ని రోజులు సుఖంగా ఉంటారు, తర్వాత అడుక్కొని తినాల్సిందే కదా, అంతే అన్నట్టు.
అంటే ఒకవేళ మరి tdp janasena పొత్తు కలిసి వాళ్ళ అధికారంలో వస్తే ఇంకా ఏ విధమైన అభివృద్ధి జరగవచ్చు?
ఇప్పుడు వీళ్ళు కూడా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టే పెట్టారు. దాన్ని కూడా ఫ్రాంక్గా చెప్పాలంటే దానికంటే కూడా వీళ్ళు సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ ఉన్నాయి పెట్టేటివి. కాకపోతే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే I mean వీళ్ళు ఏదైనా ఒక కంపెనీ వచ్చింది అనుకోండి, కమిషన్లు అడతారు. ఒక ఎమ్మెల్యే ఆడతాడు, మంత్రి ఆడతాడు, సీఎం ఆడతారు. ఈ ముగ్గురు టార్చర్ పెడతారు. తర్వాత లోకల్ వార్డ్ మెంబర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి టార్చర్ పెట్టడం వల్ల కంపెనీలు వచ్చే కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయి అనమాట, భయపడి రావట్లేదు. టీడీపీ ప్రభుత్వం janasena ఉంటే ఏంటంటే కమిషన్లు ఎవరు అడుగురు. సో ఆ విధంగా ఎవరైనా సరే వస్తారు అన్నట్టు.
అంటే చంద్రబాబు నాయుడు గారును లోకేష్ గారు రీసెంట్ గా కుర్చీ మడత పెట్టే టైం వచ్చింది అని అంటారు. జగన్ గారేమో కాలర్ మడత పెట్టే టైం వచ్చింది అంటారు. ఎవరికి టైం వచ్చింది అనుకోవచ్చు?
ఎవరికి టైం వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఒకప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని చెప్పుకునే విధంగా ఉంటుంది తప్ప ఇంకా జగన్ అనేది ఇదే లాస్ట్ అన్నట్టు.
అంటే.